S V K P కళాశాల పునఃప్రారంభం చేస్తూ ఈరోజు కళాశాల యాజమాన్యం పూజా కార్యక్రమం చేశారు. కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ సకల నరసింహులు మాట్లాడుతూ, ఈ రోజు నుండి ఎస్వీకేపీ కళాశాల పునఃప్రారంభం అవటానికి పూర్వ విద్యార్థులు Balaram Reddy, superintendent of collector, A P N G O association vice president, Kurnool doctor Rameshwarudu, Vision News T V వారు కూడా చాలా కృషి చేశారని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. డిగ్రీ అడ్మిషన్స్ జరుగుతున్నాయని, ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇందులో కళాశాల యాజమాన్యం, పూర్వ విద్యార్థులు శ్రీ నల్లబోతుల శ్రీనివాసరావు, హెచ్ఎం గారు, Ganugapenta sub divisional cooperative officer Devendla Balaiah పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి కాలేజ్ ఓపెనింగ్ అని చెప్పేసి మీరు మా అంటున్నారు కదా.
ఓపెన్ చేస్తున్నాము, అడ్మిషన్ కూడా ఓపెన్ చేస్తాం, అడ్మిషన్ కూడా బిగిన్ చేస్తున్నాం. ఈరోజు చేయాలి, ఈరోజు మంచి రోజు అని చెప్పి ఈరోజు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి యథావిధిగా జరుపుతాం.
అంటే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అంటే అడ్మిషన్స్ లేవు కాబట్టి మీరు ఎలాంటి ఆ, వాళ్ళకి
టూ ఇయర్స్ అడ్మిషన్ లేదు,
టూ ఇయర్స్ నుంచి అడ్మిషన్స్ లేవు కాబట్టి అంటే ఇప్పుడు ఆ, ఎలాంటి పబ్లిసిటీ ఇచ్చారు జనాలకి తెలియ, అంటే చదువుకునే స్టూడెంట్స్కి మీరు ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు?
పాంప్లెట్స్, తర్వాత ఇంకా రేపటి నుంచి ఈ కారు అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చేస్తాము. వాళ్ళకి పోయి వాళ్ళకి వస్తే వచ్చే వాళ్ళకి వచ్చే స్టూడెంట్స్కి కూడా మేము అకామిడేషన్ చేయాలని చెప్పి అనుకున్నాం.
ఓల్డ్ స్టూడెంట్స్ మీకు ఏమైనా ఉపయోగపడ్డారా?
పూర్తిగా సహకారం చేసిండ్రు.
ఏ విధంగా సార్?
ఫైనాన్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఫైనాన్స్ చేస్తారు. ఇప్పుడు మేము కూడా బిగిన్ చేశాక చే వాళ్ళు ఇస్తామన్నా కూడా మేము తీసుకోలేదు. కాలేజీ బిగిన్ చేసినాక తీసుకుంటామని చెప్పారు. కాలేజీ బిగిన్ చేసినాక మాకు ఎవరు సహాయం పడలే. మేము ముందు ట్రాక్ తేవాలి, ట్రాక్ తెచ్చినాక దాని ఆలోచన.
సార్ మీరు చెప్పండి సార్.
మరి ఈరోజు ఈ కళాశాల పునః పునర్ప్రారంభం జరగబోతున్న సందర్భంగా మరి ఈ కళాశాల యాజమాన్యం సెక్రటరీ గారు సకల నరసింహులు గారికి, మరి గతంలో ప్రిన్సిపల్గా చేసిన సుబ్బారావు సార్ గారికి, ఇక్కడున్న మరి మీడియా మిత్రులు, మరి విజన్ ఛానల్ అనేటువంటిది మరి ఈ ఎస్వికేపి కాలేజీనికి పూర్వ వైభవం తేవటం కోసం మళ్ళీ అహర్నిశలు పనిచేస్తూ మరి ప్రజల్లోకి ఎక్కువగా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విజన్ ఛా విజన్ విజన్ ఛానల్ మరి ఎస్వికేపి కాలేజీ అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడటం, మరి యాజమాన్యాల సలహాలు సూచనలు తీసుకొని మరి ఈ కాలేజీ అభివృద్ధికి విజను ముందు ముందు కూడా ఎక్కువగా తోడ్పడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి యాజమాన్యం కూడా ముందుకొచ్చి సకల నరసింహులు గారు కూడా నాకు ఒక పది సంవత్సరాల నుంచి సారు తెలుసు. ఆయన మంచి సేవాగుణం కలిగినటువంటి వ్యక్తి. మరి అనేక పేద బడుగు బలహీన వర్గాల గ్రామీణ ప్రాంత ప్రజలకు, పిల్లలకు ఈ కాలేజీలో మరి విద్యను అందుకుండేటువంటి అవకాశము మరి యాజమాన్యము కల్పించటము, ఈ పాఠశాలకు ఈ కళాశాలకు పూర్వవైభవం రావటము ఈ ప్రాంత ప్రజల యొక్క అదృష్టమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాలు, ఈ కళాశాల, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ ఇక్కడ విద్యార్థులు విరివిగా చేరి ఇక్కడ నాణ్యమైనటువంటి బోధన, అనుభవం కలిగినటువంటి అధ్యాపకులతోటి సువిశాలమైనటువంటి ఈ ప్రాంత, ఈ కళాశాల ఈ రాష్ట్రంలోనే ఒక అత్యంత ప్రాధాన్యత చరిత్ర కలిగినటువంటి కళాశాల శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి కళాశాల. ఇక్కడ మాలాంటోళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది చదువుకొని జీవితాలను ఇచ్చినటువంటి ఒక జ్ఞాన భాండాగారము శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి కాలేజీ. మరి బొటానికల్ గార్డెను ఆ రోజు చూస్తూ ఉంటే ఈ దేశంలో లేని ఎక్కడ లేని మొక్కలు బొటానికల్ గార్డెన్ ఎస్వికేపీలో దొరికాయి. మరి అలాంటి పూర్వ వైభవము ఈ పా ఈ కళాశాల సంతరించుకునేటువంటి పరిస్థితి ఉంది. మేము కూడా ఖచ్చితంగా ఈ పా ఈ కళాశాలకు ఎప్పుడైనా వచ్చి విద్యార్థులకు మరి మోటివేషన్ క్లాసులు కానీ, మరి ఇక్కడ స్టాఫ్కు కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కళాశాల మరి దినదినాభివృద్ధి చెందే విధంగా మేము పూర్వ విద్యార్థులుగా చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ కళాశాల చరిత్ర ఒకసారి చూసినట్లయితే రాష్ట్రములో ఉండే అతి కొద్ది పెద్ద గొప్ప కళాశాలలలో ఇదొకటి. గతములో ఇంకా వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఉన్నప్పుడు యూనివర్సిటీలో ఉండే ఒకటి రెండు మూడు కళాశాలలలో ఇదొకటి. అలాంటి పేరెన్నిక గల కళాశాల అభివృద్ధి చెందుతూ చెందుతూ ప్రభుత్వ పాలసీల వల్ల ప్రభుత్వాలు ఎయిడెడ్ సంస్థలను కూలదోయడం వలన ఈ కళాశాలకు ఈ అధమ స్థితి ఏర్పడింది. అయినప్పటికీ కళాశాల పాలకవర్గం ఒక్కరవ రెస్ట్ తీసుకొని ఒక రెండేళ్ళు రెస్ట్ తీసుకున్న తర్వాత పూర్వ విద్యాల విద్యార్థుల, పూర్వ అధ్యాపకుల ఈ కళాశాలను అభివృద్ధి చేయండి అని మేనేజ్మెంట్ వారిని రిక్వెస్ట్ చేయడం, వాళ్ళు కొంచెం ఉదార స్వభావంతో అవసరమైతే మా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టి దీనికి పూర్వవైభవం తెస్తాం అని వాళ్ళు ఒక కంకణం కట్టుకున్నారు. ఆ కంకణం కట్టుకోవడానికి నాకు తెలిసి కొంతమంది పూర్వ విద్యార్థులు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో దీని అభివృద్ధికి తోడ్పడతామని చెప్పడం జరిగింది. వారి సహాయ సహకారాలు తీసుకొని అభివృద్ధి చేయడానికి ముందుకొస్తున్నారు. కాబట్టి వాళ్లకు ఈ ప్రాంతములో ప్రభుత్వ కళాశాలలు లేవు కాబట్టి ఆ ప్రభుత్వ కళాశాల లేనటువంటి లోటును తీర్చడం కోసమే వాళ్ళు ఈ కళాశాల నడుపుతున్నారు. ఈ ప్రాంతంలో ఉండే విద్యార్థులు, విద్యార్థినులు ఎక్కడికో పోయి వేల రూపాయలు ఖర్చు పెట్టి లేదా వేరే ప్రైవేట్ కళాశాలలకు పోయి వేల రూపాయలు ఖర్చు పెట్టే బదులు అతి తక్కువ ఫీజుతో మంచి విద్యను అందించేటువంటి ఈ ప్రభుత్వ కళాశాల లాంటి ఈ ఎయిడెడ్ కళాశాల యొక్క సేవలను ఉపయోగించుకొని మీరు అభివృద్ధి చెందుతూ ఈ కళాశాలకు పూర్వ వైభవాన్ని తెచ్చేటట్లుగా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఈరోజు కాలేజీ ఓపెనింగ్ అని చెప్పేసి పూజా కార్యక్రమాలు చే- చేశారు కదా, దాని గురించి మీ స్పందన, మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ఈరోజు మన ఎస్వికేపి కళాశాల పునర్నిర్మాణం బాగా జరిగింది. ఈరోజు పూజ కార్యక్రమం పూజ పునఃప్రారంభం కూడా మంచిగా జరిగింది. ఈరోజు పూజా కార్యక్రమం కూడా కొత్త అడ్మిషన్ల కోసం ఎస్వికేపి కళాశాల నూతనంగా సార్ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చారు. ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి పేద విద్యార్థులకు ఎస్వికేపి కళాశాల చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. గతంలో నేను కూడా ఎస్వికేపి కళాశాల పూర్వ విద్యార్థిని. కాలేజీలో కూడా మంచిగా చదువు బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.